క్యాబేజీలో పచ్చిశనగపప్పు వేసి మసాలా కర్రీ ఇలా ఒకసారి ట్రై చేయండి. నాన్ వెజ్ కర్రీస్ కూడా పనికిరావు ఈ కర్రీ ముందు, అంత టేస్టీగా ఉండిద్దండి. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ అంటే ఇష్టం? రైస్, చపాతీ, పులావ్లోకి చాలా బాగుంటుంది. కుక్కర్ గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూను తాలింపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర, మూడు కప్పులు సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ వేసుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా పండిన రెండు టమాటాలను కట్ చేసుకొని వేసుకొని పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపోని కల్లుప్పు, రెండు స్పూన్లు కారం కూడా వేసుకొని బాగా కలిపేసి టమాటాలు మెత్తగా మగ్గేంత వరకు మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న కప్పు పచ్చెనపప్పుని ఒక గంట ముందు నానబెట్టి ఉంచాను. ఇలా నానిన పప్పునంతా కూడా కర్రీలో వేసుకొని వేయించిన ధనియాల పొడి ఒక టేబుల్ స్పూను, ఎండు కొబ్బరి పొడి రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా పోసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించేసి చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే కర్రీ రెడీ.